అబ్బబ్బా, ఇది కదా ఎపిసోడ్ అంటే, ఇది కదా ఎమోషన్ అంటే. చాలా రోజుల తర్వాత illu illalu pillalu సీరియల్లో మరో మంచి ఎపిసోడ్ పడింది. ఒకరిని మించి ఒకరు అన్నట్టుగా జీవించేశారు నేటి ఎపిసోడ్లో. రామరాజు ఇంట్లో బతుకమ్మ పండుగ సందడిగా మారితే భద్రావతి ఇంట్లో రోదనగా మారింది. తన చెల్లి వేదవతి మేనకోడలు ప్రేమలు లేకుండా తన ఇంట్లో బతుకమ్మ పండుగ జరగడంపై కన్నీటి పర్యంతమైంది భద్రావతి. అయితే వచ్చే బతుకమ్మ నాటికి ప్రేమ మన ఇంట్లో ఉంటుంది, చెల్లెలు చేతులపైనే బతుకమ్మ పండుగ జరిపిస్తాను అని మేనత్తకు మాట ఇస్తాడు. ఇటు వేదవతి ప్రేమ పుట్టింట్లో జరగాల్సిన పండుగకు దూరమైనందుకు బాధపడుతూ ఉండగా నర్మద వచ్చి మీ చేతులపైనే మీ పుట్టింటి బతుకమ్మను ఎత్తిస్తాను అని మాట ఇస్తుంది. ఇక ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ లో ఏమైందో చూద్దాం. రామరాజు ఫ్యామిలీ మొత్తం బతుకమ్మల్ని తీసుకుని గుడికి వెడతారు. అంటే దిష్టి తగులుతుంది కానీ పండుగంతా మన భార్యల్లోనే కనిపిస్తోందిరా అని మురిసిపోతారు ముగ్గురు అన్నదమ్ములు. ఇంతలో రామరాజు వచ్చి, మీకు మీ భార్యల కళ్లల్లో సంతోషం మాత్రమే కనిపిస్తోంది, కానీ వాళ్ల మనసుల్లో ఉన్న బాధ అర్థం కావడం లేదు. ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకుని పుట్టింటి గుమ్మం దాటుతూ ఉంటే ప్రాణం పోయినంతగా బాధపడుతుంది. అలాంటిది పుట్టింటికి శాశ్వతంగా దూరమైతే ఆ బాధ ఇంకెంత నరకంగా ఉంటుంది. ప్రేమించారు, పెళ్లి చేసుకున్నారు, కానీ వాళ్లు పుట్టింటికి దూరమైనందుకు మనసుల్లో ఎంత బాధ ఉంటుందో ఏ రోజైనా తెలుసుకోవడానికి ప్రయత్నించారా? ఒక ఆడపిల్లని తీసుకువెళ్లి పెళ్లి చేసుకోవడం పెద్ద గొప్పేం కాదురా. వాళ్ల మనసుల్లో దిగులు తెలుసుకుని వాళ్లకు కంటతడి రాకుండా చూసుకోవాలి. అదే మనల్ని నమ్ముకుని వచ్చిన వాళ్లకు మనమిచ్చే నిజమైన ప్రేమ. నేను మీ అమ్మని అలాగే చూసుకున్నారా, కన్న వాళ్ళని మరిపించేలా చూసుకున్నాను. కానీ ఎంత ప్రయత్నించినా ఎన్నేళ్లైనా పుట్టింటికి దూరమయ్యాననే బాధను మాత్రం దూరం చేయలేకపోయాను. మీ అమ్మకు కష్టం రానీయకుండా చూసుకోవడంలో నేను భర్తగా గెలిచాను, కానీ తన పుట్టింటి బాధ విషయంలో మాత్రం నేను ఓడిపోయానురా, ఓడిపోయాను. అందుకే మీ అమ్మలాంటి పరిస్థితి మీ భార్యలకే రాకూడదని మిమ్మల్ని ప్రేమ పెళ్లిళ్లు చేసుకోవద్దని అన్నాను. కానీ నేను వద్దని చెప్పిందే మీరు చేశారు. మీరు కూడా తీర్చలేని బాధని వాళ్ళకి మిగిల్చారు అంటూ కొడుకుల్ని ఏడిపించేస్తాడు రామరాజు. ఇటు వేదవతి, ప్రేమ, నర్మద చుట్టూ అంత పెద్ద పండుగ జరుగుతున్నా పుట్టింటికి దూరమయ్యామనే బాధ మాత్రం వాళ్లను వెంటాడుతూనే ఉంటుంది. పైకి నవ్వుతున్నా లోలోపల బాధపడుతూనే ఉంటారు. ఇంతలో అదే గుడికి భద్రావతి ఫ్యామిలీ కూడా బోనం తీసుకొని వస్తారు. వాళ్ళని చూడగానే ప్రేమ, అక్క మా వాళ్ళు వచ్చేస్తున్నారు అంటూ నర్మదని తీసుకుని పరుగు పరుగున వెళుతుంది. ఇటు వేదవతి కూడా వాళ్ల వైపు పరుగు తీస్తుంది. ప్రేమ, మన ప్లాన్ నీకు గుర్తుంది కదా, ఇక మొదలు పెడదాం పదా అనంటుంది నర్మద. ఇంతలో వేదవతి వచ్చి, ఒసై ఏం చేస్తున్నారే, మీ ప్లాన్ వల్ల గొడవలేం జరగవు కదా అనంటుంది. మీరు పైకి బిల్డప్ ఇస్తారు కానీ అంత భయపడతారేంటి అనంటుంది నర్మద. ఏంటి నాకు భయమా, పదండి పదండి అని తెగ బిల్డప్ కొడుతుంది వేదవతి. హలో, ముందు మేము, తర్వాతే మీరు, ప్లాన్ మర్చిపోయారా అని అంటుంది నర్మద. అయ్యో రామా, గుర్తొచ్చింది, ముందు మీరు వెళ్ళండి వెళ్ళండి అని అంటుంది నర్మద.
అప్పుడు నర్మదా ప్రేమ వాళ్లకు ఎదురు నడిచి వెళుతూ ఉంటారు. ఏ మాటకు ఆ మాటే కాని పట్టు చీరల్లో నర్మదా ప్రేమ బుట్టబొమ్మల్లా ఉన్నారు. వాళ్ళిద్దరూ అలా నడిచి వస్తూ ఉంటే ఫ్రేమ్ ఉందిరాచారి అద్దిరిపోయిందంతే. ఇక వాళ్ళిద్దరూ ఎదురుగా రావడం చూసిన భద్రావతి మొహం మాడిపోతుంది. సరిగ్గా ప్రేమ వెళ్లేసరికి ఆమె తల్లి రేవతి చేతిలో ఉన్న బతుకమ్మ కింద పడిపోబోతుంది. దాన్ని ఒడిసి పట్టుకుంటుంది ప్రేమ. ఇక నర్మదైతే తెగ జీవించేస్తుంది. అయ్యయ్యో బతుకమ్మ పడిపోయేదే, అదృష్టం కొద్దీ మీ అమ్మ కూడా ఏం కాలేదు, మీ కుటుంబాన్ని పెద్ద అరిష్టం నుంచి కాపాడావు తెలుసా అనంటుంది. అరిష్టం ఏంటక్కా అని ఏమీ ఎరగనట్టుగా అడుగుతుంది ప్రేమ. అంత అమాయకంగా అడుగుతున్నావేంటి ప్రేమ, బతుకమ్మ నేలపాలైతే ఇంకేమైనా ఉందా, ఆ పరమేశ్వరుడే నిన్ను పంపించాడు అని తెగ జీవించేస్తుంది. ఇంతలో వేదవతి కూడా సీన్లోకి వచ్చేస్తూ ఉంటుంది. అది చూసిన శ్రీవల్లి, అచ్చి బాబోయ్, ముగ్గురు కలిసి పెద్ద ప్లానింగే చేశారు, కనిపెట్టేస్తా అని అనుకుంటుంది. అంతా బాగానే ఉంది కానీ పెద్ద చిక్కొచ్చి పడిందే అని అంటుంది నర్మద. ఏంటక్కా అది అని ప్రేమ తెగ జీవించేస్తుంది. ఏం లేదు ప్రేమ, ఆ అమ్మవారి దయతోనే కదా బతుకమ్మ నీ చేతుల్లోకి చేరింది, దాన్ని నువ్వే తీసుకువెళ్ళాలి కడదాకా అనంటుంది నర్మద. అది విన్న భద్రావతి, రేవతి బతుకమ్మని నువ్వే తీసుకో అనంటుంది. చేతులు మారితే అశుభం అంటున్నారు కదా అనంటుంది రేవతి. అలాంటిదేం లేదు, అవన్నీ మూఢనమ్మకాలు, ముందు తీసుకో అని అరుస్తుంది భద్రావతి. మూఢనమ్మకాలు కాదండి, నేను చెప్పేది నిజం అనంటుంది నర్మద. ఏయ్ నోర్మి అని అరుస్తుంది భద్రావతి. దాంతో నర్మద సైడ్ అయిపోగా సీన్లో వేదవతి వస్తుంది. ఏం చేస్తున్నారే ఇక్కడ, మీకేం పని పాట లేదా, వాళ్ళ బతుకమ్మని వాళ్ళకి ఇచ్చేయండి అని అంటుంది. దాంతో ప్రేమ ఏడుపు మొదలుపెట్టి, నీకు మనసే లేదత్తా, వీళ్ళేమి నీకు పరాయి వాళ్ళు కాదు కదా, అందరూ ఒక రక్తం పంచుకుని పుట్టిన వాళ్లే, నువ్వు పుట్టింటి వాళ్ళకి అరిష్టం జరగాలని కోరుకుంటున్నావా అని అంటుంది. దాంతో వేదవతి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను మా పుట్టింటికి అశుభం జరగాలని ఎందుకు అనుకుంటాను అని అంటుంది. ఈ బతుకమ్మను వెనక్కిస్తే మన పుట్టింటికి జరిగేది అదే అని అంటుంది ప్రేమ. అప్పుడు వేదవతి ఇస్తుందయ్యా ఎక్స్ప్రెషను, ఊరకే అయిపోతారా స్టార్ హీరోయిన్లు అనిపిస్తుంది ఆమె హావభావాలు చూస్తే. సీన్ని చింపేసిందంతే. అయ్యయ్యో అంత అశుభమా ఎట్టట్టే అని తెగ జీవించేస్తుంది వేదవతి. ఏయ్ ఆపండి హే అని కసురుకుంటుంది భద్రావతి. అశుభం అంటున్నారు కదా, తెలిసి తెలిసి ఈ పంతాలు దేనికొదినా అంటుంది. ఇక వేదవతికి కనుసైగ చేస్తుంది నర్మద. దాంతో ఆమె చెలరేగిపోయి, ఏంటే వాళ్ళ బతుకమ్మ వాళ్ళకి ఇవ్వమంటే డాన్స్ చేస్తున్నారు, ఇంటికొస్తారు కదా మీ సంగతి చెప్తాను అంటూ వెళ్ళిపోతుంది. దాంతో నర్మద, పద ప్రేమ పద, మీరు కూడా పదండి, బతుకమ్మని సమర్పించేద్దాం అని వాళ్ళని తీసుకొస్తూ ఉంటుంది. భద్రావతికి ఇష్టం లేకపోయినా కూడా కలిసి అడుగులేస్తుంది. అది చూసిన శ్రీవల్లి, ఎంత ప్లాన్ వేశారే ముగ్గురు కలిసి, చెప్తానుండు అంటూ హడావిడిగా వెళ్లి రామరాజుని తీసుకొనొస్తుంది. అయితే భద్రావతి పైకి కోపం ప్రదర్శించినా మేనగోడలతో కలిసి బతుకమ్మను తీసుకుని వెళుతూ లోలోపల సంతోషపడుతూ ఉంటుంది. రేవతి సేనాపతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తారు. అందరూ సంతోషంగా ఉంటే శ్రీవల్లి కళ్లల్లో నిప్పులు వేసుకుంటుంది కాబట్టి ఘోరం జరిగిపోతోంది మామయ్య గారు అంటూ రామరాజును తీసుకొస్తుంది. పుట్టింటి వాళ్లతో కలిసి ప్రేమ బతుకమ్మని తీసుకురావడం, ఆ పక్కనే నర్మద ఉండడాన్ని చూసి షాక్ అవుతాడు రామరాజు. చూశారా మామయ్య గారండి, మీకు మొత్తం అర్థమైంది కదా అని ఎక్కిస్తూ ఉంటుంది శ్రీవల్లి. అయితే ప్రేమ అమ్మ అత్తలతో కలిసి బతుకమ్మను సమర్పిస్తుంది. కన్నులారా అత్త అమ్మలను చూసుకుని ఆనందపడుతుంది. తల్లి రేవతిని పట్టుకుని ఎమోషనల్ అవుతుంది ప్రేమ. ఇక నర్మద అన్నట్టుగానే ప్రేమ చేతులపైనే పుట్టింటి బతుకమ్మను సమర్పించడంతో నా బంగారు తల్లి అంటూ నర్మదని పట్టుకుని ఆనందంతో ఉప్పొంగిపోతుంది వేదవతి. అది చూసిన సాగర్, ఎదుటివారి బాధని అర్థం చేసుకుని వాళ్ళ బాధని దూరం చేస్తావు, మరి నీ మనసులో పడుతున్న బాధని ఎవరితోనూ చెప్పుకోవా? ఆ బాధని దూరం చేయమని నన్ను అడగవా? నీ కన్నవాళ్లని కళ్ళారా చూడాలని కూడా అడగవా? ఆ కన్నీళ్లను ఆనంద బాష్పాలుగా మార్చుకో నర్మద అంటూ సర్ప్రైజ్ చేస్తాడు సాగర్. అటు చూడు అంటూ నర్మద తల్లిదండ్రుల్ని చూపిస్తాడు. వాళ్ళు బతుకమ్మని తీసుకొస్తారు. తల్లిదండ్రుల్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోతుంది నర్మద. కట్టుకున్న దాని కళ్లల్లో ఆనంద బాష్పాలు చూసి ఎమోషనల్ అవుతాడు సాగర్. ఆ దేవుడే మిమ్మల్ని ఇక్కడికి పంపించుంటాడు అని కన్నవాళ్లను పట్టుకుని ఏడ్చేస్తుంది నర్మద. ఆ దేవుడు ఎవరో కాదు, రామరాజు అయ్యుంటాడు. అతనే వీళ్ళని తీసుకొచ్చి ఉండొచ్చు. ఆ ముచ్చట రేపటి ఎపిసోడ్లో చూద్దాం.